తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం అపవిత్రమైందని చిలుకూరు బాలాజీ ఆలయంలో పూజలు చేశారు ఆలయ అర్చకులు రంగరాజన్ భక్తులతో ప్రత్యేక ప్రదక్షిణ ప్రార్థన చేయించారు ఇటు జనసేన పవన్ కళ్యాణ్ సైతం ప్రాయశ్చిత దీక్ష చేపట్టారు తెలుగు రాష్ట్రాల్లో వైష్ణవాలయాల్లో క్షమించాలంటూ వెంకటేశ్వరుడికి పూజలు చేస్తున్నట్లు తెలుస్తోంది နာမ်ငြမ်မမမမ तस्मात् तारुण्यभावेन रक्ष रक्ष जनार्दना मन्त्रहीनम् क्रियाहीनम् भक्तिहीनम् यदर्चनम् तत्सर्वम् तत्सर्वम् क्षम्यताम् देव అర్థం ఏంటంటే స్వామి నీ తప్ప మాకెవరు దిక్కులేరు మేము చేసే పూజలో లోపం ఉన్నా లోపం ఉన్నా నియమ లోపం ఉన్నా ద్రవ్యలోపం ఉన్నా మమ్మల్ని కరుణించు స్వామి దీనము మేము దీనులము మమ్మల్ని కరుణించు రక్షించు స్వామి

చరణతాక్ కాయజం కర్మజం శ్రవణ నయనజం మానసం ఆనసం అపరాధం విదితం అవిదితం సర్వం ఏతత్ క్షమస్వ జయ జయాలబ్ శ్రీ ప్రభో జనార్దనోవిందోవిందోవిందోవిందోవిందోవిందోవిందోవి గోవింద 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 నేను తెలిసి తెలియక కొన్ని వేల తప్పులు అహర్ని చేస్తున్నాను కానీ నన్ను నువ్వు అన్నిటి నుండి క్షమించు